అందరికీ నమస్కారం. Anvikshiki యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నవంబర్ 15 ఈ రెండు పనులు చేస్తే చాలు, సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణ పరమాత్మ మీ మాట వింటారు. ఈరోజు ఆధ్యాత్మికంగా శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజునే ఉత్పన్న ఏకాదశి అని అంటారు. ఈరోజు ఎంత పవర్ఫుల్ అంటే సంవత్సరంలో ఒకసారి వచ్చే ఈ పవిత్రమైన రోజు మీరు చేసే మంచి పని కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది. కుచేలుడు ఇచ్చిన గుప్పెడు అట్టుకులు చూసి శ్రీకృష్ణుడు అతనికి లెక్కలేనంత ఐశ్వర్యం ఇచ్చినట్లే ఈరోజు మీరు చేసే చిన్న పుణ్యానికి కూడా అసాధారణమైన ఫలితం వస్తుంది. ఈ రెండు పనులు తప్పక చేయండి. దగ్గరలోని గోశాలకు వెళ్ళి ఆవులకి ఆహారం పెట్టండి. ఆకలితో ఉన్న మనిషికి ఒక గుప్పెడు అన్నం పెట్టండి. ఇవి చేస్తూ 3 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ మానవ సేవే మాధవ సేవ అంటూ 3 సార్లు జపించండి. మీరు చేసే సేవ ఆ మాధవుడికే అంకితం చేస్తున్నట్టు అని భావం.